ధనురాశి ఫలితాలు సెప్టెంబర్ రీత్యా పరిశీలన చేసినట్లయితే నెల మధ్య భాగం మాత్రం వృత్తిలో అభివృద్ధి కనిపిస్తుంది. దాన్ని చాలా జాగ్రత్తగా మీరు గనక ప్రయత్నించినట్లయితే సఫలీకృతులవుతారు. అధికారపరమైనటువంటి అనుకూలతలు, వ్యవహారంలో జయం మొదలైనటువంటివి మీరు చవిచూడటానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. క్రమంగా కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి అధికారులు ఎక్కడ పడితే అక్కడ తమ సొంతకాలు చేయటంలో చాలా జాగరూకత వహించాలి. ఆచితూచి ప్రవర్తించడం చాలా మంచిది. అలా గనక లేకపోయినట్లయితే కొన్ని విపత్కరమైన పరిస్థితులు చవి చూడాల్సి వస్తుంది. ఈ రాశి వారికి శతవిధాలా కలిసి రావడానికి మహిషాసురమర్దిని స్తోత్రపఠనం చేయటం చాలా మంచిది. ఐగిరి నందిని అని ఆ తల్లిని ధ్యానం చేయటంతో పాటుగా గారెలు నైవేద్యంగా సమర్పించడం శుక్రవారం నాడు చేయటం మంచిది. వీరు ధరించవలసినటువంటి దుస్తుల్లో వైలెట్ కలర్ చక్కటి యోగాన్ని ఇస్తుంది. వీరు చదవవలసినటువంటి మంత్రం మాత్రం శూలేన పాహినో దేవి పాహి ఖడ్గేన చాంబికే ఘంటాస్వనేన పాహి చాపజ్య నిస్వనేన చ అనేటువంటి శ్లోకాన్ని పఠించడం సర్వ విధాల శ్రేయోదాయకం. వీరికి కలిసి వచ్చే వారాలు బుధ, గురు, శుక్రవారాలు.